జై చంద్రబాబు. జై జనసేన. జై జనసేన. జై పవన్ కళ్యాణ్. జై పవన్ కళ్యాణ్. జై బీజేపీ. జై బీజేపీ. జై జై బీజేపీ. జై జై బీజేపీ. జై శ్రీనివాస్. జై శ్రీనివాస్. జై శ్రీనివాస్. జై శ్రీనివాస్. జై చంద్రబాబు. జై చంద్రబాబు. జై పవన్ కళ్యాణ్. జై పవన్ కళ్యాణ్. జై పురంధేశ్వరి. జై పురంధేశ్వరి. జై బీజేపీ. జై బీజేపీ. జై టీడీపీ. జై జనసేన. జై జనసేన. జై కూటమి. జై కూటమి. జై చంద్రబాబు. జై చంద్రబాబు. బుచ్చిబాబు గారికి, ముమ్మిడివరం ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి, ముమ్మిడివరం ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారికి, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారికి జై బాలయోగి. జై బాలయోగి. జై బాలయోగి. జై బా- బంగారం తల్లి. జై బంగారం తల్లి. జై బి.ఎస్.పి.ఎస్. జై బి.ఎస్.పి.ఎస్.
బి.ఎస్.పి.ఎస్ బి.ఎస్.పి.ఎస్ జై కొండబాబు గారికి జై బి.ఎస్.పి.ఎస్ బి.ఎస్.పి.ఎస్ జై సంగాని జై సంగాని బంగారు బాబు గారు, బంగారు బాబు గారు, బంగారు బాబు గారు ఆధ్వర్యంలో, బంగారు బాబు గారు ఆధ్వర్యంలో, బంగారు బాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు బంగారు బాబు గారి వల్ల మేమందరం చాలా సంతోషంగా ఉన్నామండి. ఎందుకంటే ప్రతి టీడీపీ ప్రతి దిక్కులు కూడా గెలుతుందని బంగారు బాబు గారు చెప్పారు కనుక ఈ రోజు మేము చాలా సంతోషంగా ఉన్నాం. అటుపక్క బుచ్చిబాబు గారు, ఇటుపక్క కొండబాబు గారు, పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. నేను మీ బిఎస్ మీ బి.ఎస్.పి.ఎస్ అధ్యక్షుని బంగారుబాబుని మాట్లాడుతున్నాను. ఈ రోజునే ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి కూటమి ఆ, తరపున బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ పార్టీల తరపున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని, పురంధేశ్వరి గారిని దృష్టిలో పెట్టుకుని కూటమి అభ్యర్థుల ప్రకారంగా ప్రజలందరూ కూడా ఏపీలో అది భారీ మెజారిటీ, ఎప్పుడు చూడలేనంత మెజారిటీ ఇచ్చి స- ప్రజలందరూ కూడా ఈ కూటమి అభ్యర్థుల్ని వీళ్ళపై కొండంత నమ్మకం పెట్టుకుని ముందుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మా హర్షం వ్యక్తం చేయడానికి మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటి మా కొండబాబు గారు, మా బుచ్చిబాబు, మా దాట్ల సుబ్బరాజు గారిని మేము ముందుగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మా బాలయోగి గారు అబ్బాయి హరీష్ గారిని కూడా మేము స్వాగతిస్తాం. ఇలాగా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఒక్కరూ కూడా మా కూటమి అభ్యర్థులు చాలామంది చాలా ఆశాస్పదంగా ఉంది. వీళ్ళందరినీ ఆనందంతో హర్షం వ్యక్తం చేయడానికి మేము ఈ రోజుని చిన్న ఈ ట్రీట్ చేసుకోవడం జరుగుతుంది. కేకు అన్ని విధాలుగా కూటమి తరపున ఒక కేకుని కట్ చేసుకుని మా బి.ఎస్.పి.ఎస్ సంస్థ తరపున నిత నిరంతరం ప్రజల కోసం సుమారు పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలు పోరాడారు. అదేవిధంగా ఈ మన చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఈ కూటమి తరపున పోరాడారు. అనేక ఇబ్బందులు ఆ, ఎదురుపడుతుంటే పే- పెద్ద పెద్ద వాళ్ళకే ఆక్ష ఆకాంక్షలు ఇబ్బందులు పడితే తట్టుకోలేని పరిస్థితిలో నిరుపేదలైన చిన్న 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 చిటక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ పేదలు చిన్న చిన్నకారు రైతులందరూ కూడా నాశనం అయిపోయారు. అదేవిధంగా మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరినీ కూడా ఒక దారికి చేర్చాలని, ప్రజలందరినీ ఒక విధంగా ఒకే తాటి మీద ఒకే కన్నుతో చూడాలని ఈ మనస్ఫూర్తిగా ఈ కూటమి విజయవంతం కొనసాగిస్తూ విజయకేతనాన్ని ఎగరేస్తూ వెళ్ళాలని, ఈ ఎమ్మెల్యే పేరు చెప్తే, ఈ కూటమి పేరు చెప్తే ప్రతి ఒక్కరూ కూడా దా కూటమికినే విజయాన్ని కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ మంగళం.